హలో అందరికీ, ఈరోజు మనం ప్రసాదం కోసం చక్కెర పొంగల్ తయారు చేద్దాం. ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకుని వీటిని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దానిలోకి పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు అయ్యేలాగా తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీళ్లు పోసుకుని అన్నంలాగా ఉడికించుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకుని అరకప్పు బెల్లం, అరకప్పు పంచదార తీసుకుని బెల్లం కరగటానికి సరిపోయే వాటర్ తీసుకుని బెల్లం కరగపెట్టుకోవాలి. ఇలా కరగబెట్టుకున్న బెల్లాన్ని ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో వడపోసుకునే దాని సహాయంతో మొత్తం బెల్లం పాకం అన్నంలో పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి వేయించుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చివరిగా యాలకుల పొడి, నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా చక్కెర పొంగల్ రెడీ. పండగల టైంలో ఎంతో త్వరగా చేసుకునే ప్రసాదాల్లో చక్కెర పొంగల్ ఒకటి. Thank you for watching.